శ్రీ త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవాలలో భాగంగా విశాఖ నగరం పిఎం పాలెం హెచ్పిసిఎల్ లేఅవుట్లో ఉన్న కళానిలయం శ్రీ లక్ష్మీ కళా బృందం ప్రతినిధులు వివివివి లక్ష్మి ఏ చంద్రకళ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పురవీధుల్లో త్యాగరాజస్వామి పటంతో తిరువీధి ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ లలిత పరమేశ్వరి ధ్యాన పీఠంలో పంచరత్నాలు ఉత్సవ సంప్రదాయ కీర్తనలు పాడి శ్రీ త్యాగరాజస్వామికి సుస్వర నీరాజనం సమర్పించారు. ఆహుతులకు శ్రవణానందం కలిగించారు.
సభాయ నమః. కళానిలయం లక్ష్మీ కళా బృందం అండి మా బృందం. ఇక్కడ పిఎం పాలెంలో గాత్రం వీణ సంగీతం నేర్పించాలనే ఉద్దేశంతో ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించామండి. ఈవిడ చంద్రకళ, నా పేరు లక్ష్మి. ఆ అమ్మవారి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల మా ప్రయత్నం ఇది తొలి ప్రయత్నం అండి. త్యాగరాజ ఆరాధనోత్సవాలు మొదలుపెట్టాము. అమ్మవారి సన్నిధిలో చేయడం మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.